గీతానగర్ కమిటీ
ఉత్సవ కమిటీ ఉత్సవ కమిటీ పాల్గొన్న నేను, నా పేరు రామ్ నా పేరు రమ్య.
ఉత్సవ కమిటీ పాల్గొన్న నేను, నా పేరు రమ్య.
మాట్లాడుకో. నేను ప్రతి సంవత్సరం
నేను ప్రతి సంవత్సరం ముగ్గుల కాంపిటీషన్లో పాల్గొంటున్నాను.
పాల్గొన్నాను. ఈ సంవత్సరం కూడా నాకు ప్రతి సంవత్సరం నాకు అవార్డు వచ్చింది.
ఈ సంవత్సరం
ఈసారి కూడా నెంబర్ వన్ వచ్చింది.
అంటే ప్రతి సంవత్సరము నాకు అవార్డు వచ్చేది. ఇప్పుడు ఈ ఈ సంవత్సరం కూడా ఫస్ట్ ముగ్గుల కాంపిటీషన్లో అవార్డు వచ్చింది.
సంవత్సరం కూడా యాభై మందిలో నేను ఫస్ట్ రావడం నాకు గర్వంగా ఉంది.
ఈ కాలనీ అందరిలో నాకు ఫస్ట్ ప్రైజ్ రావడం చాలా నాకు గర్వకారణంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది.
అంటే యాభై మంది పార్టిసిపేట్లో నాకు
నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇంత ప్రతి సంవత్సరం ఇది జరుపుకుంటే నాకు ఆనందంగా ఉంటుంది.
ఇలా ప్రతి సంవత్సరం జరుపుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
మా పిల్లలు కూడా కాంపిటీషన్లో రావడం వచ్చింది ప్రైజులు.
మా పిల్లలు కూడా కాంపిటీషన్లో పాల్గొంటూ ఉంటారు, వాళ్ళకు కూడా ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్.
నేను ఎక్కడ పోయినా నాకు మంచి ఆదరణ ఉన్నది. ఎక్కడ పోయినా నాకు మంచి ఆదరణ ఉన్నది. ఆదరణ, మంచి సపోర్టు.
నాకు ఇప్పటికి అంటే నాకు ఎప్పుడు ఎక్కడ వేసినా నాకు సపోర్టు చాలా చేస్తూ ఉంటారు అందరూ.
ఇంట్లో ఆర్ట్ వేస్తాను.
ఇంట్లో ఆర్ట్ కూడా వేస్తుంటాను, పిల్లలు కూడా ఆర్ట్ వేస్తూ ఉంటారు, మా వారు కూడా ఆర్ట్ వేస్తారు, సపోర్టింగ్ చాలా ఇస్తూ ఉంటారు. డ్రాయింగ్ కాంపిటీషన్ కానీ, మెహందీ కానీ, శారీలో డిజైనింగ్ కానీ, ఇంకా సెల్ఫ్గా అన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. పిల్లలు కూడా అలానే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు చాలా బాగా. మా వారు కూడా చేస్తూ ఉంటారు.
దానివల్ల నేను ప్రతి సంవత్సరం ఇట్లా కమిటీ వాళ్ళు చేస్తే ప్రతిసారి పాల్గొంటాను.
దానివల్ల ఎప్పటికీ కమిటీ వాళ్ళు చేస్తూ ఉంటే నేను ఎప్పటికీ పాల్గొంటూ ఉంటాను ముగ్గుల కాంపిటీషన్లో.
ఇంకా
ఇప్పుడు అందరూ అన్ని రకాల ముగ్గులు వేశారు కదా, మీరు ఈ రైతుని ఎంచుకోవడానికి కారణం ఏంటి?
అంటే ఇప్పుడు పండుగ సంక్రాంతి కదండి, అందుకనేసి నేను రైతు మనకి జై జవాన్ జై కిసాన్ అంటే మనకి వాళ్ళే కదా చేసేది, వాళ్ళ వల్లనే కదా మనం, అందుకనేసి నేను అది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
జీవన్
పండుగ అంటే భోగి కనుమ అని ఉండాలి కదా అనేసి అని అలా నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
అంటే మీరు ఈ సంవత్సరం వేశారా, పోయిన సంవత్సరం కూడా రైతులకు సంబంధించింది వేస్తారా? ఎప్పుడు ఇదే వేస్తారు?
అంటే నేను చేంజ్ చేస్తూ ఉంటానండి, పండుగ సంక్రాంతి సంబంధించిన దానికి సంబంధించినది వేస్తూ ఉంటాను.
ఆ.
ఈసారి రైతుది నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
ప్రతి సంవత్సరం అది కొత్త వెరైటీ తోటి వస్తారు.
కొత్త కొత్త వెరైటీస్ తోటి.
పోయినసారి ఏం వేశారు మీరు?
పోయిన సంవత్సరము సంక్రాంతి మనకి భోగి, కైట్ అట్లా పతంగులు అనేసి అంటారు కదా, చెరుకు గడలు అనేసి అని, అట్లా భోగి మంట అని చెప్పేసి అని అలా వేసాను అనమాట.
ఉమ్. ఆ. రైట్.
ప్రతి సంవత్సరం మీరు మాట్లాడు. ప్రతి సంవత్సరం జై కిసాన్ జై కిసాన్ అని
చిన్న పిల్లలకు ప్రైజ్లన్నీ కూడా కొద్దిసేపట్లో
అంటే నేను అలా చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట ప్రతి
గట్టిగా మాట,
తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది.
సంవత్సరం.
అందరి పేర్లు కూడా మా దగ్గర ఉన్నాయి
గట్టిగా
డ్రాయింగ్ అవన్నీ కూడా
పిల్లలు వాళ్ళందరికీ వచ్చి కూడా ఇంటికాడికి వస్తే
గట్టిగా.
నాకు
మీ ప్రైజులు మీకు
పిల్లలు డ్రాయింగ్
ఇంట్లో కూడా నేను డ్రాయింగ్ వేస్తుంటాను అనమాట.
ఇవ్వబడును.
పిల్లలు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అనేది
శారీస్ డిజైనింగ్ కూడా వేస్తుంటాను నేను.
G Keerthana first prize, G Keerthana
ఇంకొకటి mehndi designing, art వేస్తూ ఉంటాము. అలా అన్ని చేస్తుంటాను అనమాట. దాని తగ్గట్టుగా నాకు సంక్రాంతి ఫెస్టివల్ రైతు అలా ఉండాలనేసి అని నేను ఆ ముగ్గు సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
second prize
అయితే లిస్టు మీరు ఎట్లకెళ్ళి ప్రతి సంవత్సరం ఒక ప్రైజ్
Varshini,
different different
first prize తీసుకుపోతున్నారు.
B Varshini second
ప్రతి ఇయర్ వచ్చేస్తుంది
ఎందుకంటే మా పిల్లలు కొట్టుకొస్తారు.
prize.
వచ్చేస్తుంది. నేను వేయకపోయినా మా పిల్లలు వేస్తే మా పిల్లలైనా తీసేస్తారు ఫస్ట్ ప్రైజ్.
ఆ, మీ పిల్లలకి ఏమైనా వచ్చినాయా ఇప్పుడు ఈసారి?
Third prize
వచ్చినాయి.
ఏ ప్రైజ్ వచ్చింది?
Srimanvitha,
తనకు వచ్చేసి
సెకండ్ ప్రైజ్ ఒకసారి వచ్చింది పోయిన సంవత్సరం.
Srimanvitha second prize.
ఫస్ట్ ప్రైజ్ ఒకసారి వచ్చింది, సెకండ్ ప్రైజ్
నిలబడతా మధ్య
సెకండ్ ప్రైజ్
వచ్చింది, వచ్చినాయి ప్రైజెస్ కూడా.
ఆ,
అలేఖ్య.
అలా నాకు ఇచ్చినందుకు చాలా చాలా
ఉన్నది.
రైట్, అందరూ కూడా ప్రత్యేకంగా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క సమాజానికి ఇచ్చేసినటువంటి మార్కెట్ చైర్మన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
సంతోషంగా కూడా ఉన్నది అనమాట. యాక్చువల్గా నాకు సపోర్టివ్ తనే మా వారు ఇచ్చారు. నేను వెయ్యను అనుకున్నాను ఈసారి, వెయ్యి ఏం కాదు అనేసి అని అంటే ఇక బాగుంటదేమో, ఎందుకంటే వేరే వాళ్ళు కూడా ఛాన్స్ ఇవ్వాలన్నట్టుగా నేను ఇంకా వద్దులేని అనుకుంటే ఇంకా
ఇంకా టూ ఇయర్స్ ఆపినాం.
ముగిస్తా ఉన్నాను.
మధ్యలో బ్రేక్ చేద్దాం అని అంటే లేదు చేసేసుకో ఏం కాదు అనేసి అంటే మళ్ళీ చేస్తున్నాను కంటిన్యూగా.
శుభాకాంక్షలు.
అందరికీ శుభాకాంక్షలు. ఈ ఇచ్చినందుకు, అంటే ఇంత ఎంకరేజ్ చేసి నాకు సపోర్ట్ చేసి కాలనీ నివాసులందరికీ సపోర్ట్ చేసినందుకు thank you very much.
ఈ యొక్క ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి
Geetanagar.
అందరికీ గీతానగర్ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
కాలనీవాసులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Okay, done.
గీతానగర్ కాలనీ వాసులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కడార్ ప్రవీణ్ కుమార్ గారికి, అదేవిధంగా వారి బృందానికి అందరికీ పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కాలనీలో ఈ కాలనీకి నాకు సుమారు ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి అనుబంధం ఉంది. ఎందుకంటే ఈ కాలనీలో ప్రతి ఒక్క ఇంట్లో నుండి నాకు ఒక జూనియర్ కానీ సీనియర్ కానీ నా ఫ్రెండ్ కానీ ఉంటాడు ఈ కాలనీలో. అందుకే చాలా కార్యక్రమాలు అన్నిటికీ నేను గీతానగర్లో ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొంటుంటాను. చిన్నప్పటి నుండి గణేష్ పండుగ కానీ ప్రతిదీ ఈ కాలనీలో ముఖ్యంగా ప్రవీణ్ అన్న, మల్లన్న, అశోక్ సేటు అందరూ ఈ కాలనీ ప్రతి ఒక్కరు ఇంటింటికి ప్రతి ఒక్క పెద్ద మనిషి కూడా నన్ను గుర్తుపడతారు. అదే అదే విధంగా ఈ కాలనీ అంతా ఒక యూనిటీ ఉంటుంది. దీనికి నిదర్శనంగా ఇప్పుడు ఏదైతే వచ్చే ఎన్నికలు ఉన్నాయో మున్సిపాలిటీలో కూడా ఒక మంచి నాయకుని ఎన్నుకోవాల్సిందిగా ప్రత్యేకంగా ఈ సంక్రాంతి వేడుకల్లో మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ ముగ్గుల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ముగ్గుల పోటీ అనేది స్పోర్టివ్గా పెట్టారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు పాల్గొని వాళ్ళ టాలెంట్ చూపెట్టాలనే ఉద్దేశంతో ఈ పోటీ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గీతానగర్లో ఇంత చక్కగా కార్యక్రమం నిర్వహించినందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కడారు ప్రవీణ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న కాలనీ వాసులందరికీ మరి మరి మాజీ కౌన్సిలర్ వంగాల కళ్యాణి, హ్యాట్రిక్ కళ్యాణి గారికి ప్రతి ఒక్క పండుగలు ఇట్లనే జరుపుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ముఖ్యంగా సంక్రాంతి అంటేనే మన ఇళ్ళల్లో వెలుగులు నింపే పండుగ.
అదేవిధంగా పాడి పశువులు అన్ని మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ పండుగ తెలుగు రాష్ట్రాలలో బ్రహ్మాండంగా చేస్తారు. ఈ కార్యక్రమాలు ఇంకా ఆంధ్రాలో అయితే ఇంకా బ్రహ్మాండంగా చేస్తారు. అదే తరహాలో ఈ ముగ్గుల పోటీ అనేది సంక్రాంతి స్పెషల్. ఈ పోటీలో పాల్గొని విజేతలుగా గెలిచిన ప్రతి ఒక్కరికి మరి మరీ ప్రైజులు మళ్ళీ పొందాలని చెప్పేసి కోరుకుంటూ, ఎవరైతే ఇక్కడ పాల్గొన్న అందరూ ఈ పోటీలో నెగ్గకుండా మళ్ళీ మళ్ళీ నెగ్గాలే భవిష్యత్తులో అని చెప్పేసి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, గీతానగర్ కాలనీ వాసులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సంక్రాంతి శుభాకాంక్షలు.